చెప్పిన మాటలు వింటూ జీవించి, మనుషుడు అంటే దేని వల్ల జీవించడం?
రొట్టె వల్ల కాదు.
రొట్టె వల్ల మాత్రమే కాదు కానీ దేవుని
దేవుని నోట్లోంచి వచ్చే ప్రతి మాట వల్ల అది నమ్మింది ఎవరు?
ప్రతి మాట వల్ల జీవించును. మరి
మరియా. అందుకే ఆయన పాదాల దగ్గర కూర్చుంది. ఆయన పోషించడానికి సమర్ధుడైన దేవుడు నాకున్నాడు, చాలు దొరికాడు అంతే, ఇంకేమి నాకు అక్కర్లేదు. ఆయన మాటలు నన్ను పోషిస్తాయి అనుకున్నదంతే. వస్తాయని మీకు రుజువు చేయాలి కదా. ఇప్పుడు యేసు ప్రభు వారు ఏం చేశాడంటే అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళి అరణ్యంలోకి వెళ్ళిపోతే అరణ్యంలో యేసు ప్రభు నా కాడికి అందరూ వెళ్ళిపోయారు. వాళ్ళందరికీ ఏం చేశాడంటే బోధిత్వం మొదలెట్టాడు.
ఆహారం.
ఏంటంటే దేవుని మాటలు ఎన్ని రోజులు బోధించాడు?
3 రోజులు.
3 రోజులు. నిజం, 3 రోజులు బోధించాడు. 3 రోజులు మీరు ఉంటారా? అజ్జి బాబు, 3 రోజులా? 3 రోజులు ఎన్ని గంటలు?
72 గంటలు.
ఎన్ని గంటలు మనం చేసాం? మనం 72 గంటలు చేసామా? రామారావు గారు 12 గంటలు వచ్చాడు, లేకపోతే 8 గంటలు వచ్చాడు కదా. సీను వాళ్ళేమో ఒక ఎన్ని గంటలు వచ్చారు? 24 గంటలు వచ్చారా? 36 గంటలు వచ్చారు కదా. 72 గంటలు ప్రార్థన చేసాం కదా మనం కదా, చేసాం. యేసు ప్రభు కూడా 72 గంటలు ఎక్కడ పెట్టాడంటే అరణ్యంలో పెట్టాడంట. ఎక్కడ? అరణ్యంలో పెట్టిన తర్వాత ఆ ప్రార్థన అయిపోయినాక యేసు ప్రభుతో చెప్తున్నారు. ఎవరు? ఎవరు? శిష్యులు చెప్తున్నారు. ఏమనంటే, ప్రభువా 3 రోజుల నుంచి ఏకదాటిగా వీళ్ళకి బోధిస్తున్నావు, అర్థమైందా? వీళ్ళు ఏం మర్చిపోయారు? నీళ్ళు తాగడం మర్చిపోయారు. మిమ్మల్ని ఎలా బోధిస్తూ ఉంటే ఒకళ్ళు నీళ్ళు తాగుతూకి వెళ్తారు, ఒకళ్ళు ఏం బాత్రూమ్కి వెళ్తారు, ఒకళ్ళు ఏం చేస్తారు, కుయ్యమంటారు కొయ్యమంటారు, అయ్యి అంటారు, ఇయ్యి అంటారు, అక్కడికి కాళ్ళు ఆగుతాయి అంటారు, నడుము ఆగుతాయి అంటారు. వీళ్ళు అలా కాదు, ఏం చేస్తారంటే యేసు ప్రభు బోధ వింటూ 3 రోజులు ఆగి ఉండిపోయారు. 3 రోజులు ఆగి ఉండిపోతే అసలే వాళ్ళ విన్న వాళ్ళు విశ్వాసాలు బాగానే ఉన్నారు. ఈ శిశువులు వచ్చింది తిప్పలు ఏంటి, ముందు వీళ్ళకి ఆకలేసినట్టు ఉంది. వీళ్ళు అంటారు, మత్తయి సువార్త 14 అధ్యాయం 15 వచనం చూడండి.
సాయంకాలమైనప్పుడు
సాయంకాలమైనప్పుడు శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, ఇది అరణ్య ప్రదేశము, ఇప్పటికే పొద్దుపోయెను, ఈ జనులు గ్రామంలోనికి వెళ్ళి భోజన పదార్థములు కొనుటకొనకై వారిని పంపివేయడని చెప్పిరి.
శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, ఇది అరణ్య ప్రదేశము, ఇప్పటికే ప్రొద్దుపోయెను, ఈ జనులు గ్రామములోనికి వెళ్ళి భోజన పదార్థములు కొనుకొనుటకై వారిని పంపివేయమని చెప్పిరి.
ఆగాలి. ఏమంటున్నారు? ఎవరు వచ్చారండి? శిష్యులు. ఇప్పటికే 3 రోజులు అయిపోయింది, 3 రోజులు పొద్దుగూకిపోయింది. వీళ్ళు ఎక్కడికంట ఆ షాపుల దగ్గరికి వెళ్ళి ఏమన్నా కొనుక్కుంటారో ఆహారంకి అని ఎవరు రికమెండ్ చేస్తున్నారు? ఇప్పుడు శిష్యులు ఎవరు రికమెండ్ చేస్తున్నారు?
శిష్యులు
ప్రభువుని రికమెండ్ చేస్తున్నారు. ప్రభు అంటున్నాడు. ప్రభు ఏమంటున్నాడు చూడండి, పంపివేయమని చెప్పిరి.
యేసువారు వెళ్ళనక్కరలేదు,
ప్రభు ఏమన్నాడు? మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లొద్దు, మీరు ఎక్కడికి వెళ్ళనక్కర్లొద్దు. ఇదేంటి ఎక్కడికి ఏమన్నాడు? వెళ్ళక్కర్లొద్దు, మీరే వారికి భోజనం పెట్టమని సడన్ గా చెప్పాడు దేవుడు.
మీరే వారికి భోజనము పెట్టుడని.
ఇక్కడ హైదరాబాద్ సిటీలోనా, అల్పవాటలోనా,
అరణ్యంలో అరణ్యంలో
అల్ప హోటల్లోనా, లేకపోతే ప్యారడైజ్ హోటల్లోనా, సిటీలోనా? ఎక్కడా?
అరణ్యం.
అరణ్యములో మీరే వారికి ఆహారం పెట్టమన్నాడు. ఇంకా శిశువుల గుండెల్లో ఏం పోయింది? ఆటం పంపేది. మీరే వారికి ఆహారం పెట్టమంటారా? అనవసరంగా ఈ కౌరెట్టుకెళ్ళి యేసు ప్రభు చెప్పేవాడు ఆయన ఇదేం బాధ, మనల్ని పెట్టమంటున్నాడు. మీకు కూడా చెప్తున్నా, అనవసరంగా మనం ఆయన్ని పాస్టర్ గారిని మేము జ్ఞాపం చేసి మనకు పని చెప్పాడు అనుకుంటున్నారా మీరు? ఆటం పంపేది మీరే వారికి ఆహారం పెట్టమంటారా? అనవసరంగా ఈ కౌరెట్టుకెళ్ళి యేసు ప్రభు చెప్పేవాడు ఆయన ఇదేం బాధ, మనల్ని పెట్టమంటున్నాడు. మీకు కూడా చెప్తున్నా, అనవసరంగా మనం ఆయన్ని పాస్టర్ గారిని మేము జ్ఞాపం చేసి మనకు పని చెప్పాడు అనుకుంటున్నారా మీరు? అర్థమవుతుందా? ఇప్పుడు ఈ శిష్యులు కూడా ఏమనుకుంటున్నారంటే ఎక్కడికి వెళ్ళి తెస్తారు? వాళ్ళ ఇంటికాడ తెస్తారా? అప్పుడు లేట్ అయిపోద్దా? వీళ్ళకి అసలు ఏమి లేదు. ఇప్పుడు చదువు.
అందుకు ఆయన వాటిని నా యొద్దకు తెండని
అందుకు ఆయన నా యొద్దకు తెండని చెప్పి
చెప్పి పచ్చిక మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి
పచ్చిక మీద కూర్చుండని జనులకు ఆజ్ఞాపించి ఆ 5 రొట్టెలను ఆ 2 చేపలను పట్టుకొని ఆకాశం వైపు కనులెత్తి ఆశీర్వాదించి.
ఆ 5 రొట్టెలను 2 చేపలను పట్టుకొని ఆకాశం వైపు కనులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలను విరిచి శిష్యులకిచ్చెను.
అక్కడ బ్రాకెట్ ఉందా మీకు ఏమన్నా? అక్కడ బ్రాకెట్లో ఏం రాసిందంటే స్తోత్రము చేసి అని ఉంటుంది.
ఆశీర్వదించి
ఉందా బ్రాకెట్లో? స్తోత్రము చేసి. నిద్రపోతున్నావా? చూడలేదు, బ్రాకెట్ చూడలేదు నువ్వు. ఇప్పుడు ఏం చెప్పు, ఎక్కడికి వెళ్ళి వచ్చేసావు? ఎక్కడికి వెళ్ళి భాస్కర్ నుంచి వచ్చావా? డాక్టర్ రమేష్ నుంచి వచ్చావా? ఎక్కడ కూర్చోబెట్టమన్నాడో? ఎవరిని కూర్చోబెట్టమన్నాడో? అరణ్యములో. వాడిని ఎక్కడ కూర్చోబెట్టమన్నాడో?
పచ్చిగడ్డి మైదానం,
పచ్చిగడ్డి ఏంటి? పచ్చగడ్డి. పచ్చిగడ్డి ఏంటి?
పచ్చగడ్డి
పొలాల్లో పనిచేసే వాళ్ళు ఎక్కడ కూర్చుంటారు? గడ్డి ఉంటుంది దాని కూర్చుంటారు కదా. అలాగా ఎక్కడ కూర్చోబెట్టమన్నాడు? పచ్చిక మీద కూర్చోబెట్టమన్నాడు. పచ్చిక మీద కూర్చోబెడితే ఆ 5 రొట్టెలు 2 చేపలు ఆకాశం వైపు ఎప్పి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి వారికి శిష్యులకి ఇచ్చిన.
ఆశీర్వదించి ఆ రొట్టెలను విరిచి శిష్యులకిచ్చెను. శిష్యులు జనులకు వడ్డించిరి.
శిష్యులు జనులకు వడ్డించిరి.
వారందరూ తిని తృప్తి పొందిన తరువాత
వారందరూ తిని ఏంటంట? అందరూ తిని తృప్తి పొందిన.
తృప్తి పొంది.
తృప్త అసంతృప్త?
తృప్తి తృప్తి
తృప్త అసంతృప్త? లేమా పుల్లా?
ఫుల్.
ఫుల్ మీల్స్
ఫుల్ మీల్స్ కదా. ఫుల్ మీల్స్ 100 రూపాయలు, హాఫ్ మీల్స్ 80 రూపాయలు. అర్థమైందా? తృప్తి. అర్థమైందా? తృప్తి పొందిన తర్వాత
మిగిలిన ముక్కలు 12 గంపల ఎత్తిరి.
మిగిలిన మొక్కలు ఏంటంట? 12 గంపలు. గంప తెలుసా మీకు? గంపలు చాలా ఉన్నాయి రకాలు. ఏంటి గంపలు? ఏంటి? అన్నం వండించే ఉన్నాయి, కొబ్బరికాయలు మోసి ఉన్నాయి, ఇంకేంటి ఏం మోసి ఉన్నాయి గంపలు? మట్టి మోసి గంపలు ఉన్నాయి. ఏం గంపలు ఇవి?
తెచ్చిమని కొంచెం పెద్ద మీరు కొబ్బరికాయలు అన్నారు కదా అవి.
ఏం గంపలు ఇప్పుడు? కాదు కాదు కాదు, అవి కాదు, ఇయ్యే వడ్డించి దేనికి దానికి వాడాలి. ఏంటంటే ఏమంటే మరీ స్వార్థంగా ఆలోచిస్తే అది మంచిది కాదు.
ఇటుకలు ఇటుకలు మోసేటి.
దేనికి వాడాలి?
అన్నం వండించే కదా, తిని బండలకు వాడే బట్టి ఆ గంపలు ఏంటంట 12 గంపలు మిగిలాయండి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మనం ప్రార్థన పెట్టుకుందాం అనుకోండి, ఎవరు పెడతారండి మనకు ఆహారం? ఏమంటే ఏమన్నా తెమ్మంటారా? మరి ఏం చేద్దామండి, మనం తీసుకుందామా? పాస్టర్ గారు ఏమంటారు? నేను ఎప్పుడైనా మిమ్మల్ని అడుగుతున్నానా ఏం తీసుకుందామా ఏదో అడిగాను? ఏమన్నా ఊరు అడుగుతారా? మరి యేసుప్రభు అడిగాడు వాళ్ళని, మీరే వారికి ఆహారం పెట్టమన్నాడు. ఎంతమంది వాళ్ళు?
స్త్రీలను పిల్లలను గాక
స్త్రీలను పిల్లలు గాక
తినిన వారు ఇంచుమించు 5,000 మంది పురుషులు.
తినివారు ఇంచుమించు 5,000 మంది పురుషులు. దేవుని స్త్రీలు పిల్లలు కాక ఎంతమంది తిన్నాడు భోజనం?
5,000 మంది పురుషులు.
ఎవరన్నా? పురుషులు. మరి వీళ్ళకి ఎవరు స్పాన్సర్ చేశారు? ఎవరు ఇచ్చారు? భోజనాల ముందా ప్రార్థన ముందా?
ప్రార్థన.
మరి అన్నీ అరేంజ్ చేసుకుంటాం. భోజనము పానము కాదు సిమి ప్రియమైనటువంటి వాళ్ళ, మీరు ప్రార్థనలో ఉండండి, ప్రభు మనకి ఏం చేస్తాడు? మీరు ప్రభు పని చేయండి. పాస్టర్ గారు మాట ఏంటండి, మీరు సమృద్ధి కలిగి ఉంటారు. ఈ మరియ ఎక్కడ కూర్చుంది ఇప్పుడు? ఈ మరియ ఎక్కడ కూర్చుంది?
దేవుని పాదాలు. యేసయ్య పాదం
ఎందుకు కూర్చుంది? ఈ సత్యం ఆమెకు తెలుసు. ఏంటి? ఆయన మాటలు వింటే చాలు నేను బతికేస్తాను, ఆయన మాటలు వింటే చాలు నా ఆహారం, నా ఇంట్లో ఆహారం ఫుల్గా ఉంటుంది. అర్థమైందా? నేను ఎవరి మీద ఆధారపడక్కర్లేదు. ఆమె ఎవరి మీద ఆధారపడ్డది? యేసయ్య మీద. ఎక్కడ కూర్చుని ఆధారపడ్డది? మరి మీరు ప్రార్థనకి నిత్యము వస్తే మీ ఇంట్లో ఆహారం కొద్ది ఉంటుందా? తక్కువ కావు. ఈ మరియమ్మకి ఏమైనా తక్కువైందిగా? ఆ సత్యం మరియమ్మకి తెలుసు, మార్తకు తెలియదు. ఈ మార్తమ్మ కంగారు పడిపోతుంది. ప్రభువా నీకు చింత లేదా? కొంచెం సాయం చేయమనొచ్చు కదా, నువ్వు న్యాయవంతుడు కదా, మాకందరికీ నీతి మాటలు చెప్తావు కదా. అవునమ్మా, నీతి మాటలే చెప్తాను. కానీ మార్త ఏమెందుకుందంట? ఉత్తమమైన దాన్ని ఏర్పాటు చేసుకుంది, ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకుంది. నువ్వు ఏం చేసుకున్నావు? గాలికి కొట్లాడుతున్నావు, గాలికి ప్రయాసపడుతున్నావు అని ప్రభువే ఆమెకు చెప్తున్నాడు. ఎక్కడ తేవాలి? మన దగ్గర ఉంది, ఎక్కడ తేవాలి? ఆయన యొద్దకే. వాళ్ళు ఎక్కడ తెచ్చారు? 5 రొట్టెలు 2 చేపలు ఎక్కడ తెచ్చారు? ఆయన యొద్దకు తెచ్చారు. ఒక ఆమె ఏం చేసిందంటే ఆమె యొద్దకు ఒకటి తెచ్చింది. ఏంటి తెలుసా? అత్తరు బుడ్డి తెచ్చింది. ఏం తెచ్చింది? అత్తరు బుడ్డి తెచ్చింది. ఆమె ఆయన యొద్దకి తేవాలి. మీ యొద్ద కాదు ఉంచుకోండి, మీ యొద్ద ఏమన్నా ఉంటే ఆయన యొద్దకు తేవాలి. మెయిన్ లూకా సువార్త 7వ అధ్యాయం 38 వచనం. 7వ అధ్యాయం.
ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన
ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ
ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమున కూర్చుండుడని
యేసు పరిచర్య ఇంట భోజనముకు కూర్చున్నాడని తెలుసుకుని
తెలుసుకొని ఒక బుట్టిలో అత్తరు తీసుకొని వచ్చి అత్తరు
ఏమొచ్చిందట? ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి
వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలవబడి
ఎక్కడంట? ఎక్కడండి?
వెనుక
వెనక తట్టు ఆయన పాదం దగ్గర నిలబడ్డది. ఎక్కడ? పాదాలు జ్ఞాపకం పెట్టుకోండి. మరి ఎక్కడ కూర్చుంది? ఆయన పాదాల దగ్గర అనా మరియా. ఇప్పుడు ఈమె ఎక్కడ కూర్చుంది? ఇక్కడ ఎక్కడికి వచ్చింది? ఆయన ఏం తెచ్చింది? అత్తరు. అత్తరు ఎంతమంది రాసుకుంటారు? అత్తరు సువాసన రాసుకోవట్లేదు. అప్పుడు నేను రాసుకునేవాడిని, ఇప్పుడు మానేశాను కదా. అత్తరు ఎంతమంది కదా? అత్తరు సువాసన. ఇప్పుడు ఈమె ఏం తెచ్చిందంట? వెనుకటట్టు చదవమ్మ.
ఆయన పాదముల యొద్ద నిలవబడి
వెనుక తట్టు ఆయన పాదం మీద నిలబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములు తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములు ముద్దు పెట్టుకుని ఆ అత్తరు వాటికి పూసెను.
తన తలల
ఏం చేస్తుంది? ఆయన పాదాల యొద్దకు వచ్చింది. ఏం తెచ్చింది? ప్రశస్తమైన అత్తరు తెచ్చింది. ఆయన పాదాల మీద పోసేసింది. పోసేసి ఏం చేస్తుంది? బట్టతో తుడతలేదు. దేంతో తుడుతుందంట?
ఆమె ఎంటికలతో.
తల వెంట్రుకలతో తుడుస్తుందంట. దేవుని స్తోత్రం. ఏం తెచ్చింది ఆయన యొద్దకి? ఆయన యొద్ద నిలబడి.
45 45.
వాళ్ళు అంటున్నారు. ఇంకో దిక్కునేమి రాయబడి ఉంటుందంటే ఆ మత చోట్ల ఏమంటే ఈమె ఆ అత్తర బుడ్డి ఏంటంటే అమ్మి ఆ వెల బీదలకు పంచిపెట్టవచ్చు కదా. ఆయన యొద్దకి విలువైంది తెచ్చింది. ఏం తెచ్చిందట?
విలువైన
విలువైంది తెచ్చింది. ఆయన యొద్దకు తేవాలి. ఏం తెలుసు ఆమెకి? నాకు ఈ అత్తర బుడ్డ అమ్మితే నా జీవనం వెళ్ళిపోద్దని తెలుసు. కానీ అది ఏం చేసింది ఆమె? పగలగొట్టి ఏం చేసింది? ఆయన పాదాలు కడిగింది.
ఆయన కడిగింది.
దేంతో తుడుతుంది?
కురులతో.
తన యొక్క వెంట్రుకలతో తుడుతుంది. దేవుని సత్యాలు తెలుసు. యేసు పాదాల దగ్గర ఉంటే చాలు మనం పోషించబడతాం. దేవుని స్తోత్రం కలుగును గాక. యేసు పాదాల దగ్గర కూర్చుని ఆయన మాట వింటే చాలు మనం పోషించబడతామన్న సత్యం తెలుసు.
హల్లెలూయా.
మీకు తెలుసా? ఈ మాతా పార్టీ ఎంతమంది? మీరంతా మాతా పార్టీయా మరియం పార్టీయా? మరియం.
మరియమ్మ పార్టీ.
మరి ఆయన మాటలో ఇంతాకే మీరు ప్రయాసపడి పరిగెట్టుకుని వస్తే కనుక మీరు మరియం పార్టీ. అక్కడ శిశువుల పార్టీ, విశ్వాసుల పార్టీ? శిశువులే కదా. ఏమంటున్నారు? అయ్యా 3 రోజుల నుంచి ఇక్కడ పడి ఉన్నారు, అసలు ముందు ఎలా ఆకలేసినట్టుంది, అర్థమైందా? అయ్యా వాళ్ళు తింటాక ఏమీ లేదు, వాళ్ళు అక్కడికి వెళ్ళి కొట్లు కాడికి వెళ్ళి గ్రామానికి కొనుక్కుంటారంటే మీరే వాళ్ళకి పెట్టమంటారు. బాబు మీరు ఎక్కడికి తెస్తారు? ఎలాగేమో ఎలా ఉంటుంటుంది అన్నది వాళ్ళ టెన్షన్ ఎలా ఉంటుంది, అవునా కదా? ప్రియమైనటువంటి వాళ్ళారా, నేను చెప్పేది ఏంటంటే ఆయన మాటలు వింటే మీరు బ్రతుకుతారు, ఆయన మాటలు వింటే మీరు జీవిస్తారు. యోహాను సువార్త 6వ అధ్యాయం 57, 58 కూడా చదువుతుంది.
జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక తండ్రి మూలముగా జీవించున్నట్టే
జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక తండ్రి మూలంగా జీవించున్నట్టే నన్ను తినివాడు నా మూలంగా జీవించును.
నన్ను తినువాడును నా మూలముగా ఇదే పరలోకము నుండి దిగివచ్చిన
ఇదే పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారము.
పితరులు మన్నాను తినియు పోయినట్లు కాదు, ఈ ఆహారము తినువాడు ఎల్లప్పుడూ జీవించునని
ఈ ఆహారం తినివాడు ఎల్లప్పుడూ జీవించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
ఏ ఆహారము? ఆయన మాటలని ఆహారం. ఏం ఆహారం అంట? ఆయన మాటలు.
ఆయన మాట.
ఆయన మాటలు మీరు భుజిస్తే మీరు ఏం చేస్తారంట? ఎల్లప్పుడూ కూడా మీరు జీవిస్తారు. యోహాను సువార్త 6:54 వచనం చూడండి.
నా శరీరము తిని
నా శరీరము తిని,
నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు.
అది నా శరీరము తినాలి, నా రక్తం తాగువాడే నిత్య జీవము గలవాడు.
నిత్య జీవము గలవాడు.
ఆయన యొద్దకు వచ్చి ఆ చర్చి ఎవరో తెలుసు? ఎవరు తెలుసు? మరియకు తెలుసు. అందుకే ఆయన పాదాల దగ్గర కూర్చుంది. ఆ 2 చేపల 5 రొట్లు ఎవరికి తీసుకొచ్చారు? నా యొద్దకి. మరి ఎవరికి పాదాల దగ్గర కూర్చుంది? యేసు పాదాల యొద్ద. ఆ పాపాత్ములు ఎక్కడ నిలబడ్డది? ఆయన పాదాల యొద్ద. మీరు ఎక్కడుందామని ఇష్టపడుతున్నారు?
ఆయన పాదాల దగ్గర.
మీ దగ్గర ఏదైనా ఉంటే ఆయన పాదాల దగ్గరికి తేవాలి. ఎక్కడ తేవాలి?
ఆయన పాదాల దగ్గర.
ఆయన పాదాల దగ్గరికి తేవాలి. అపోస్తులు ఎక్కడ తెచ్చారు? అవునా? ఆయన పోయిన వారం అదే ప్రసంగం, అంతకుముందు వారం అదే ప్రసంగం చేస్తారు, అవునా కదా? ఎవరాళ్ళు?
అననీయ
అన్నయ్య సభ్యురా అందరూ కూడా అమ్మి ఆ పాదాల దగ్గర పెడితే వాళ్ళు కూడా అమ్మారు, అవునా కదా? వాళ్ళు ఏమయ్యారు? అబద్ధం ఆడి ఏమయ్యారు?
చనిపోయారు.
ప్రియమైనటువంటి మలాఖీ గ్రంథము 3వ అధ్యాయం 10వ వచనం చదవండి.
నా మందిరములో ఆహారము ఉండునట్లు
నా మందిరములో ఆహారం ఉండునట్లు 10వ భాగం అంతయు
పదియవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి.
నా మందిరపు నిధిలోనికి తీసుకురండి.
దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల
ఇది చేసి మీరు నన్ను శోధించిన యెడల
నేను ఆకాశపు వాకిళ్లను విప్పి
నేను ఆకాశపు వాకిండ్లు నిప్పి పచ్చజాలంత విస్తారముగా దీవెనలు కుమ్మరించేందుకు.
పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని
దేవుని స్తోత్రం.
సైన్యముల
ఒక ఆయన అంటున్నాడు, నాకు 25,000 జీతం అండి, నేను 25,000 జీతంలో ఎంత దశభాగం?
2250.
రైట్. అయితే ఆయన ఏం చేస్తున్నాడంటే, ఒకళ్ళకి కొంత, ఒకళ్ళకి కొంత, ఒకళ్ళకి కొంత ఇస్తున్నానండి, అంతా తేటలేదు. ఇక్కడ ఏమన్నాడు ఆయన? ఏం చెప్పట్లేదండి మీకు, మీ ఆనందాన్ని మేము కాదంటలేదు. మళ్ళీ చదవమ్మా.
నా మందిరములో
నా మందిరంలో ఆహారముండునట్లు అంతయు
పదియో భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి
నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి.
తీసుకొని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల
దీన్ని చేసి అయ్యా మీరు దశంభాగం ఇచ్చినా కూడా అప్లై అయిపోతున్నారు అనుకోండి, ఏం చేయాలంటే ఆయన్ని? ప్రభు నీకు ఇచ్చాను, నాకు ఏది, నాకు ఏది అన్నావు అనుకో, ఆయన అనుకుంటాడా? ఏం చేస్తాడంట? మీరు ఎంత ఇచ్చారు దశంభాగం, మీరు ఎంతే లేదా 2,500 2250 కరెక్ట్గా చెప్పాలంటే అర్థమైందా? 2,250. అయితే ఇక్కడ నీకు లేదు లేదంటే అంటే ఏం చేస్తాడంటే ఆయన ఆకాశ వాకిని లిప్పుతాడంట. ఇంకా ఏంటది? ఏమి లిప్పుతాడు?
ఆకాశం.
పట్టసాలంత విస్తార ధనం నీకు ఇస్తాడంట. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
నువ్వు ఇంకా దాచుకోవడానికి ఇంకెక్కడ ఉండదు నీకు. అన్ని బ్యాంకులు ఫుల్లే. మీ ఇంట్లో ఉన్న అన్ని సూట్ కేసులు, తలదిండ్లు, పరుపులు అన్నీ నిండిపోతాయి. ఏం చేయాలి నువ్వు? ఆయన యొద్దకు తేవాలి. కొంత ఉంచుకుని కొంత ఇస్తున్నారేమో. ఏమండి, ఆయన దగ్గర ఎన్ని ఉన్నాయి? 2 చేపలు, 5 రొట్టెలు.
5 రొట్టెలు.
అన్ని తెచ్చాడా లేకపోతే 2 ఉంచుకుని ఒకటి ఇచ్చాడా?
అన్నీ తెచ్చాడు.
అన్నీ. మీ ఇంట్లో ఆహారం ఉండాలంటే ఆయన యొద్దకు తీస్తే ఎక్కడ తేమన్నాడు? మందిరంలో ఆహారం ఉంటే మీ ఇంట్లో ఆహారం ఫుల్. మందిరంలో డబ్బులు ఉంటే మీ ఇంట్లో ఫుల్ డబ్బులు. నువ్వు మందిరానికి వస్తున్నావు. అది ఎవరు తెలుసు? మరియకి తెలుసు. ఏంటి? నేను యెహోవా చరణం చొచ్చింది. ఎవరి చరణం వచ్చింది? ఇంకెవరు అక్కర్లేదు, యేసయ్య దగ్గర ఉంటే చాలు నేను బతికిస్తాడంతే. ఆయన పనిని మనం చేస్తే మన దేవుడు తప్పక బ్రతికిస్తాడు. అంత విశ్వాసం ఉందా? అంత నమ్మకం ఉందా? ఎవరి నమ్మకం? మరియా అంత నమ్మకం. ఎవరికి అవసరమైందా ఆహారం కావాలని?
శిష్యులు.
శిష్యులకి.
వాళ్ళు మాత్రం వింటానే ఉన్నారు, తినడానికి ఇష్టపడలేదు. ఇంకా ఏమి వింటున్నారు? 3 రోజులు తిన్నా సరే ఇంకా వింటా ఉన్నారు. ఏంటది? దేవుని మాటలు. వాళ్ళకేం తక్కువైందా? ఎన్ని గంపలు మిగిలాయంట?
12 గంపలు.
12. మిగిలే కానీ తగులు ఉండదు మీకు. సాతాను చూసుకోండి. ఈ మాటలే జ్ఞాపకం ఉండలేదు. యేసయ్య నన్ను పోషిస్తాడో దేవునికి ఇస్తే అన్నమాట మీకు జ్ఞాపకం ఉంటుందా? మిమ్మల్ని ఎంత సులువుగా మోసం చేస్తున్నాడో సాతాను చూడండి. మరియా మోసగించబడలేదు. ఏం పెట్టుకుంది? హృదయంలో ఆయన ఉన్నాడంతే నా చాలు ఇంకా.